Hi, hello, welcome to my channel Cocanada Colours. ఈ వీడియోలో Araku లో ఉన్న Chocolate factory ని చూసేద్దాం. ఇది పద్మావతి గార్డెన్స్ పక్కనే ఉంటుంది. ఇక్కడికి మార్నింగ్ టైం కన్నా ఈవినింగ్ టైం వస్తే చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అంత లైటింగ్తో కలర్ఫుల్గా ఉంటుంది. మనకిలాగా ఎంట్రన్స్లోనే ఇటువైపు అటువైపు కూడా పిల్లల గేమ్స్ ఉంటవి. మనకి పిల్లలు మనతో వస్తే ఇవి చూడగానే వాళ్ళ ఫేస్లో ఒక స్మైల్ అనేది వెంటనే వీటిని చూడగానే వచ్చేస్తుంది. ఈ Chocolate factory టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 9:30 టు ఈవినింగ్ 8 వరకు ఉంటుంది. కానీ ఈవినింగ్ వెళ్తేనే చాలా బాగుంటుంది. ఎందుకంటే పిల్లలు గేమ్స్ ఆడుకోవడానికి కానీ Rides ఎక్కడానికి కానీ ఈవినింగ్ అయితే చల్లగా ఉంటుంది. అలాగే లైటింగ్స్తో కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది. ఈ లోపల వచ్చేసి అంతా ఇంటీరియర్ థీమ్ అంతా కూడా మనకి Chocolate థీమ్ అండి. Chocolate బ్రౌన్ షేడ్లో ఉంటుంది కదా, అలాగే కొంచెం రెడ్ షేడ్లో ఉంటుంది. అదే థీమ్ని ఉపయోగించి ఇక్కడ అంతా కూడా ఉంటుంది. అలాగే లోపలంతా కూడా మనకి ఇందాక ఎంట్రన్స్లో చూసారు కదా, పిల్లల గేమ్స్ దగ్గర కూడా ఆర్టిఫిషియల్ కోకో ట్రీస్ ఉన్నవి. దానికి ఆ కాయలు కూడా ఏ కలర్లో ఉంటావో yellow and brown and red కలర్లో ఉంటాయటండి. సో అవే కలర్స్ వేసి ఆర్టిఫిషియల్గా కూడా పెట్టారు. అలాగే న్యాచురల్ ప్లాంట్స్ అంతా కూడా ఇలా డెకరేట్ చేశారు. సో వీటి మధ్యలో మనకి ఇలా లైటింగ్స్ వస్తూ ఉంటే కాసేపు ఎక్కువసేపు టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది, బోర్ కొట్టదు, ఇంకా చూడాలనిపిస్తుంది. అదే డే టైం వెళ్తే ఈ లైటింగ్స్ అవి ఏమి ఉండవు కదండి, వెళ్ళామా వచ్చామా చూసామా అన్నట్టుగానే ఉంటుంది. ఈ వే అంతా కూడా ఇలాగా Rides ఉన్నాయండి. ఈ Rides అన్నీ కూడా మనకి ఎక్కువ ఎగ్జిబిషన్స్లో కనిపిస్తూ ఉంటాయి కదా, ఆ టైప్ Rides అన్నీ కూడా ఇక్కడ ఉన్నవి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేయగలుగుతారు. ఏదో Chocolate factory అనగానే లోపలంతా కూడా Machines ఉంటవి, చాక్లెట్స్ తయారు చేస్తారు, వాటిని చూసి వచ్చేయడమే లేదంటే పర్చేజ్ చేసుకుని వచ్చేయచ్చు అని చెప్పేసి అనుకుంటాము. కానీ ఇక్కడ మనకి చూస్తే చూసారా, లోపలంతా కూడా ఇంటీరియర్ డెకరేషన్ కూడా చాలా సూపర్గా ఉంది. పిల్లల గేమ్స్ ఉన్నవి, పిల్లలకి బోర్ కొట్టకుండా. అలాగే మనం రియల్గానే చాక్లెట్స్ ఎలా తయారు చేస్తున్నారు అనేది కూడా మనం ఇక్కడ చూడొచ్చు, వాటిని పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఇక్కడ చాక్లెట్స్తో పాటు Coffee పౌడర్ కూడా సేల్ చేస్తారు, దాన్ని కూడా మనం కొనుక్కోవచ్చు. మనకి Araku Coffee అంటే చాలా ఫేమస్ కదా, మీకు అసలు ఎందుకో తెలుసా? ఇక్కడ పండే Coffee తోటలు మామూలుగా 900 నుంచి 1100 మీటర్స్ ఎత్తైన కొండలపైన పండుతాయి. అంతేకాకుండా ఇక్కడున్న నేలలో క్షారగుణం ఉంటుంది, దానివల్ల కాఫీకి కొంచెం చేదుతనం, మంచి గాఢత, సువాసన కూడా ఉంటాయన్నమాట ఆ గింజలకి. సో అందుకని చెప్పేసి Araku Coffee అంటే అంత ఫేమస్. అంతేకాదండి, పురుగు మందులు, కెమికల్స్ కాకుండా సేంద్రియ పదార్థాలతో మాత్రమే ఈ కాఫీని సాగు చేస్తున్నారు. అంటే కంప్లీట్గా ఆర్గానిక్ Coffee అన్నమాట. ఆర్గానిక్ కాఫీకి చిరునామా Araku అన్నమాట.
ఇక్కడ వరకు గేమ్స్ సెక్షన్ అండి. దీంతో ఇంకా గేమ్స్ సెక్షన్ క్లోజ్ అయిపోతుంది. ఇలా వస్తే ఇక్కడ వాటర్ Rides అనేవి ఉన్నవి. మేము వెళ్ళేసరికి అవంతా కూడా ఆగిపోయింది. ఇది వచ్చేసి అసలు యాక్చువల్గా Chocolate factory అండి. లోపల Chocolate అనేది ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది మనం లైవ్లో చూడొచ్చు. కానీ లోపల Video తీయనివ్వలేదండి. తర్వాత మాకు బయటకు వచ్చేసాక తెలిసింది, యూట్యూబర్ అని చెప్పి మనము అక్కడ పర్మిషన్ తీసుకుంటే లోపల Video తీసుకోవచ్చటండి. కానీ ఆ విషయం మాకు తెలియలేదు. మేము బయటకు వచ్చేసాక తెలిసింది. అప్పటికే అది Chocolate factory అనేది క్లోజ్ అయిపోయింది, టైం అయిపోయింది. సో నేను తీయలేదు. తర్వాత మనకి ఈ పక్కగా వచ్చేస్తే ఇలాగ ఒక బ్లాక్ ఉంటుందండి. ఈ బ్లాక్ అంతా కూడా అసలు చాక్లెట్స్ ఎలా తయారు చేస్తారు, కోకో ట్రీస్ ఎలా ఉంటవి, వాటి కాయలు ఎలా ఉంటవి, హార్వెస్టింగ్ ఎలా చేస్తారు, వాటి గ్రైండింగ్ ఎలా చేస్తారు, వాటి రోస్టింగ్ ఎలా చేస్తారు అన్న విషయాలన్నీ కూడా ఇలా ఇక్కడ బొమ్మల రూపంలో చేసి పెట్టడం జరిగింది. మిడిల్ ఏజ్ పిల్లలకైతే ఈ ప్లేస్ బాగా నచ్చుతుందండి. ఎందుకంటే ఈ కోకో ఫార్మ్స్ ఎలా ఉంటవి, కోకో ఫార్మ్స్ హార్వెస్టింగ్ ఎలా ఉంటుంది, దాని రోస్టింగ్, దాని గ్రైండింగ్, ఈ విషయాలన్నీ కూడా ఇలాగా శిల్పాల రూపంలోనే కాదు పైన ఇలా బోర్డు మీద కూడా రాసి ఉంటుంది. సో అవన్నీ చదువుతూ వాళ్ళు ఆ Chocolate తయారీ విధానం తెలుసుకోవడానికి మంచి ఉత్సాహం కనబరుస్తారు. అటువైపు చూడండి మిషనరీ నమూనా ఉంది. ఇక్కడ కూడా చాక్లెట్లు సేల్ చేస్తున్నారు. అలాగే ఇందాక మనం Chocolate factory అని చెప్పేసి చెప్పాం కదా, దాంట్లో కూడా నెంబర్ ఆఫ్ చాక్లెట్స్ సేల్ అనేది ఉంటుంది. మనము టికెట్ తీసుకున్నాం కదా, ఆ టికెట్ ఆ Chocolate factory లో ఇస్తే ఓ Chocolate అనేది ఫ్రీగా ఇస్తారండి. చాలా పెద్ద Chocolate ఏం కాదండి, ఒక చిన్న సైజ్ Chocolate అనేది ఫ్రీగా ఇస్తారు. ఇక్కడ ఒక 6-7 షాపులు చాక్లెట్ల షాపులు ఉన్నట్టున్నాయండి. చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ చాక్లెట్స్ అనమాట. దాంట్లోని అసలు ఏ Chocolate కొనుక్కోవాలి, ఏ ఫ్లేవర్ బాగుంటుంది, అసలు మనం చాలా ఫ్లేవర్స్ వినని ఫ్లేవర్స్ అనమాట. అన్ని నెంబర్ ఆఫ్ చాక్లెట్స్ అయితే ఉన్నవి. చాక్లెట్స్తో పాటు ఇలాగ Coffee పౌడర్ కూడా సేల్ చేస్తారని చెప్పేసి చెప్పాను కదా. సో ఆ Coffee పౌడర్ కూడా ఈ Chocolate షాపుల్లోనే సేల్ చేస్తున్నారు. అది కాకుండా ఇలాగ ఒక స్ట్రీట్ లాగా ఉందండి. ఆ స్ట్రీట్కి అటువైపు ఇటువైపు కూడా షాప్స్ అనమాట. Coffee పౌడర్లో కూడా చాలా variety of coffee powders sale చేస్తున్నారు అని చెప్పేసి అనుకున్నాం కదా. ఇక్కడ చూసారా ఎంత లిస్ట్ ఉందో, చాలా మటుకి ఖాళీ కూడా అయిపోయినవి. ఇక్కడ చూడండి లిస్ట్లో అయితే ఫ్రూట్ అండ్ నట్ Coffee అని, మైల్డ్ Coffee అని, Coffee థింగ్స్ అని, క్యారమిల్ Coffee అని, మింట్ Coffee అని, డార్క్ Chocolate Coffee అని, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇన్ని వెరైటీస్ ఇక్కడే ఒకసారి చూసేసరికి మనం ఏ Coffee పౌడర్ కొనుక్కోవాలి, ఏది బాగుంటుంది అన్న కన్ఫ్యూజన్ చాలామందికి వచ్చేస్తుంది. కెఫేస్లో Coffee ఎక్కువగా తాగే వారికైతే ఒక ఐడియా ఉంటుంది, ఈ Coffee బాగుంటుంది, ఈ Coffee బాగోదు అని చెప్పేసి. ఇక్కడ ఇలాగా Coffee సెక్షన్ కూడా ఉందండి. ఇక్కడ రకరకాల ఫ్లేవర్స్లో మన Coffee అనేది సేల్ చేస్తారు. ఇక్కడ అమౌంట్ పే చేసి మనం Coffee టేస్ట్ చేసి తర్వాత పౌడర్ అనేది కొనుక్కోవచ్చు. ఇక్కడ ఒక స్ట్రీట్లా ఉండి అన్నీ అటు ఇటు కూడా షాప్స్ ఉంటాయని చెప్పేసి అన్నాను కదండి. ఆ షాప్లో అంటే ఆల్మోస్ట్ మనకి క్రాఫ్ట్ ఐటమే సేల్ చేస్తున్నారు.
ఇక్కడ ఇంకా అన్ని షాపులు ఫిల్ అవ్వలేదండి, కొన్ని షాపులు మాత్రమే ఫిల్ అయినవి, కొన్ని ఖాళీగానే ఉన్నవి. అన్నీ ఫిల్ అవుతే మాత్రం షాపింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మనం ఇక్కడికి వస్తే షాపింగ్ చేసుకోవచ్చు, అలాగే Chocolate తయారీ విధానాన్ని డైరెక్ట్గా లైవ్లో చూడొచ్చు, అలాగే పిల్లలు గేమ్స్ ఆడుకోవచ్చు, అందరికీ కూడా ఎంటర్టైన్మెంట్ అండి. ఇలాగ ఇక్కడ చూసారా, గోడలపై కూడా Chocolate తయారీ విధానాన్ని పెయింట్ రూపంలో ఎలా వేశారో. ఇక్కడికి వస్తే మనకి ఎలాంటి బోరు ఫీల్ అవ్వమండి. ఇక్కడ చూసారా, ఎటువైపు చూసినా కూడా చాలా అట్రాక్షన్గా తయారు చేశారు. ఇక్కడ చూసారా, ఇవన్నీ కూడా ప్లాంట్స్, అలాగే ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ ఉన్నవి, న్యాచురల్ ప్లాంట్స్ ఉన్నవి. ఇలా పెయింట్స్, షాప్స్ మనకి ఎక్కడ చూసినా కూడా చాలా కలర్ఫుల్గా కనిపించేటట్టుగా ఇదంతా కూడా డిజైన్ చేయడం జరిగింది. చాక్లెట్స్ అంటే ఒకప్పుడు చిన్నపిల్లలే తినేవారు, పెద్దవాళ్ళు ఎవరు తినేవారు కాదండి. కానీ ఎవరైనా పెద్దవాళ్ళు Chocolate తింటే అదేంటి చిన్నపిల్లల Chocolate తింటున్నావు అని చెప్పేసి టక్కున అనేసేవారు. కానీ ఇప్పుడు అలా కాదండి, చిన్నపిల్లలతో పాటు సమానంగా పెద్దవాళ్ళు కూడా చాలామంది చాక్లెట్స్ తింటున్నారు. అంతేకాదండి, మనకి మూడ్ బాగోలేనప్పుడు ఒక డార్క్ Chocolate తింటే మన మూడ్ సెట్ అవుతుంది, రిలాక్సేషన్ మూడ్లోకి వెళ్తాము అని చెప్పేసి చాలామంది నిపుణులు చెప్పడం జరిగింది. దానిని చాలామంది ఫాలో అవుతున్నారు. చాక్లెట్స్లో ఇన్ని వెరైటీస్ వస్తే ఎవరు టేస్ట్ చేయకుండా ఉంటారు చెప్పండి. సో అలా మనకు కూడా చాక్లెట్స్ అనేది అలవాటైపోయింది. ఎవరింటికన్నా వెళ్తే పండగ కానీ, బర్త్డే పార్టీస్ కానీ, లేదంటే చిన్న చిన్న పార్టీస్కి ఎవరింటికి వెళ్ళినా ఫ్రూట్స్ కానీ స్వీట్స్ కానీ ప్యాకింగ్ అనేది పట్టుకెళ్ళే వాళ్ళం. ఇప్పుడు అలా కాదండి, Chocolate ప్యాకింగ్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాం మనం.
చూసారు కదా ఎన్ని Chocolate షాప్స్ ఉన్నాయో. ఇది ఒక Chocolate షాప్ అండి. ఈ కొస నుంచి ఆ కొస వరకు అన్ని చాక్లెట్సే అండి. మన పెద్దవాళ్ళకి కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది ఏ Chocolate కొనుక్కోవాలి ఏంటి అనేది. అలాంటి పిల్లలకి ఎంత కన్ఫ్యూజన్ వస్తుందో చూడండి. వాళ్ళు ఇన్ని చాక్లెట్స్ ఒకేసారి చూస్తే వాళ్ళు ఎంత ఎగ్జైట్ అయిపోతారో, వాళ్ళకి ఏం కొనుక్కోవాలో తెలియక కంగారు పడిపోతూ ఉంటారు. చూసారు కదండి Chocolate factory ఎలా ఉందో. మరి ఇక నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.